పెళ్ళైన ఫస్ట్ మంత్ నుంచి గొడవలు అవుతా ఉంటాయి. సిక్స్త్ మంత్ లోపు విడిపోతారు.
విడిపోతారు.
ఒక సిక్స్త్ మంత్ వచ్చిన ఒక్క రోజు కూడా అమ్మాయి అత్తగారింట్లో కానీ వాళ్ళ హస్బెండ్ దగ్గర కానీ ఉండదు. నాకైతే ఏడుపు కూడా వచ్చిందనమాట. ఒక పక్క ఏడుస్తూనే ఉన్నాను, అంటే ఆనందంతో అనమాట. ఈ హ్యాండ్ మా బుజ్జి లోపలికి స్కాన్ చూడడానికి వచ్చినప్పుడు డాక్టర్ అన్నారు అనమాట, హాయ్ చెప్తున్నారు చూడనేసి.
హాయ్ చెప్తున్నారు చూడు కాదు, నిజంగానే హాయ్ చెప్పిండు.
చెప్పాడా?
ఇంకా బ్యాడ్, అదొక మర్చిపోని చేదు జ్ఞాపకం లాంటి అలాంటివి అయితాయి. సో అందుకే ఇలా ఇలా జాతకాలు అవి ఇవి చూపిస్తారు కదా, మీరు ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ కూడా కలిసి ఉండలేరు. నా నాకు తెలిసిన నా ఫ్రెండ్స్లో కూడా చాలామంది మీరు ఇలా ప్రాబ్లం అవుతుంది, విడిపోతారు. మ్యారేజ్ చేసుకున్నప్పుడు కూడా మేము మీరిద్దరు కలిసి ఉండరు అనే కానించి ఫస్ట్ జాగ్రత్తగా ఉండండి. అందరికీ చెప్పేసి మీరు జాగ్రత్తగా ఉండకపోతే తర్వాత ఏమైనా ప్రాబ్లం అయితే బాగోదు కదా. సో
ఎందుకు చెప్పలేదు, ఇంత లేట్ ఎందుకు చేసామో కూడా చెప్పాలనుకుంటున్నాను. హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా చాలా అంటే చాలా thanks అండి మీరు చూపించే ప్రేమకి. అలాగే సారీ కూడా, ఎందుకంటే మీరు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు, అక్క మీరు ప్రెగ్నెంటా చెప్పండి మాకు, మాకు రివీల్ చేయండి అనేసి. దానికోసం చెప్పకపోవడానికైతే కారణం ఉన్నదన్నమాట. దాని గురించి అయితే ఇప్పుడు మేము చెప్పాలని అయితే ముందుకు వచ్చాము. మొన్న లైవ్ చేసినప్పుడు కూడా ట్వంటీ ఫస్ట్ ట్వంటీ సెకండ్ లోపల మీరు అడిగే వాటన్నిటికీ సమాధానం చెప్తామన్నాం కదా, ఈ రోజైతే చెప్పే ఛాన్స్ వచ్చిందనమాట. అవును, మీరు అనుకునేది మీరు అడిగింది కూడా నిజమే అన్నమాట. దాని గురించి ఇప్పుడు మేము చెప్తాము. ఎందుకు చెప్పలేదు, ఇంత లేట్ ఎందుకు చేసామో కూడా చెప్పాలనుకుంటున్నాను.
మీరు కామెంట్లో అడిగినవన్నీ అయితే నిజమే. ఇప్పుడు ప్రజెంట్ తను ఫిఫ్త్ మంత్, అంటే ఈ నెక్స్ట్ మార్చి ఫోర్త్ వస్తే సిక్స్త్ మంత్ స్టార్ట్ అయిపోద్ది అన్నట్టు. ఎందుకు చెప్పలేదు అంటే ఫస్ట్ మెయిన్గా నాకు తెలిసిన వాళ్ళలో కొంతమంది అన్నారు అన్నట్టు, అంటే ముందే ఏది చెప్పుకోకండి, ముందు మీరు ఫస్ట్ జాగ్రత్తగా ఉండండి. అందరికీ చెప్పేసి మీరు జాగ్రత్తగా ఉండకపోతే తర్వాత ఏమైనా ప్రాబ్లం అయితే బాగోదు కదా. సో ముందు అసలు ఎవరికి చెప్పుకోకండి అంటే మేము ఇంట్లో మమ్మీకి డాడీకి ఇలా ఇంకా తెలిసిన వాళ్ళందరికీ మా వాళ్ళకి కొందరికి చెప్పుకున్నాం. తర్వాత ఇంకా ఎవరికి చెప్పుకోలేదు. స్టార్టింగ్లో తెలియగానే తెలిసిన రోజు నుంచే చెప్దాము యూట్యూబ్లో మనకు కూడా మన వాళ్ళందరికీ ఈ
షేర్ చేసుకుందాం దీన్ని అయితే అనుకున్నాము. చాలాసార్లు అనుకున్నాం చెప్పాలి చెప్పాలి అని. ఇంట్లో వాళ్ళకు ఉంటాయి కదా కొన్ని కొన్ని నమ్మకాలు అవి, అందుకని అయితే చెప్పలేదు. ఇప్పుడైతే ఫిఫ్త్ మంత్ వచ్చేసింది, సిక్స్త్ మంత్ కూడా రాబోతుంది కాబట్టి రివీల్ చేసామన్నమాట. ఇప్పుడు
మొన్న ట్వంటీ సెకండ్ తర్వాత చెప్తాం, ట్వంటీ ఫస్ట్ తర్వాత చెప్తామని ఎందుకు అన్నామంటే
స్కాన్ టిఫా
ఒక స్కాన్, టిప్పర్ స్కానా?
TIFFA.
TIFFA, yeah! TIFFA scan అంట. అది చేసిన తర్వాత మనకి స్కానింగ్‌లో చూపిస్తారు. ఆహ్, బేబీ ఎలా ఉంది? ఆహ్, ఫామ్ అయిందా? కాళ్ళు, చేతులు అలాంటివి చూపిస్తారన్నట్టు. సో, ఆ రోజు ఆహ్, మాకు డేట్ ఇచ్చిళ్ళు అన్నట్టు ట్వంటీ ఎయిటీన్త్ నుంచి ట్వంటీ ఫస్ట్, ట్వంటీ సెకండ్ మధ్యలో.
fifth
సో, మేము ఆ స్కానింగ్ అయిపోయినంక కన్ఫర్మ్ చేసుకొని అప్పటికి ఫిఫ్త్ మంత్ ఇగ ఎ ఎండ్ అయిపోతదిలే ఇంకో వన్ వీక్ అయితే ఆహ్, చెప్పుకో చెప్పొచ్చు ఏం పర్లేదని చెప్పి మొన్న లైవ్‌లో చెప్పినాం. సో, అందుకే ఆహ్, ఆగినాం. అండ్ ఇన్ని రోజులు వీడియోలలో చెప్పలేదు. ఆహ్, మొన్న స్కానింగ్‌కెళ్ళినప్పుడు ఆహ్, స్కానింగ్‌లో ఆహ్, చూసినాం బేబీని.
బేబీని. హ్మ్.
ఆహ్, నాకైతే హాయ్ చెప్పిండు నేను పోగానే. అది, అది మ్యాటర్.
ఆ!
అంటే ఇన్ని రోజులు మ్యారేజ్ చేసుకున్నప్పుడు కూడా మేము ఆహ్, మీరిద్దరు కలిసి ఉండరు అనే కానించి మేమిద్దరం కాదు ముగ్గురం అనే వరకైతే వచ్చేసినాం మేము.
ముగ్గురమై
ఆహ్, ఇప్పుడు నెక్స్ట్ మంత్ మార్చ్ టెన్ వస్తే మా
First anniversary.
marriage anniversary. So అదన్నమాట మీతో.
వన్ ఇయర్ గూడా అవ్వబోతుంది. అసలు వన్ ఇయర్ అయినట్టే లేదు మాకు నిజంగా.
హ్మ్.
అప్పుడే వన్ ఇయర్ అయిపోయిందా అన్న ఫీలింగ్‌లో ఉన్నామనమాట.
మ్యారేజ్ అయినాక కూడా చాలామంది, చాలామంది కాదు. మ్యారేజ్ అయినాక కూడా వీళ్ళ మమ్మీ వాళ్ళు గాని, ఆహ్, ఇంకా మా ఫ్యామిలీ అంటే ఇలా జాతకాలు అవి ఇవి చూపిస్తారు కదా! మీరు ఫోర్ మంత్స్, ఫైవ్ మంత్స్ కూడా కలిసి ఉండలేరు. నా నాకు తెలిసిన నా ఫ్రెండ్స్‌లో కూడా చాలామంది మీరు ఇలా ప్రాబ్లమ్ అయితది, విడిపోతారు, జాతకాలలో అలా చెప్పిళ్ళు అని చెప్పేసి ఆహ్, అందరు
ఏం లేదు. పెళ్ళైన ఫస్ట్ మంత్ నుంచి గొడవలవుతా ఉంటాయి. సిక్స్త్ మంత్ లోపు విడిపోతారు.
విడిపోతారు.
ఒక సిక్స్త్ మంత్ వచ్చిన ఒక్క రోజు కూడా అమ్మాయి అత్తగారింట్లో గాని, వాళ్ళ హస్బెండ్ దగ్గర గాని ఉండదు. మీ పుట్టింట్లోనే ఉంటుంది. విడాకులవుతాయి అది ఇదని చాలా చాలా అన్నారు.
చాలామంది ఆహ్,
మాకు వాటి మీద నమ్మకమే లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అంటే ఆహ్, జాతకం అలా చెప్పిళ్ళు వాళ్ళు. అంటే మేమిద్దరం కలిసి ఉండాలి అని డిసైడ్ అయినంక వాటి గురించి ఏం పట్టించుకోలేదు.
ఏ
ఇప్పుడు ప్రెజెంట్‌గా ఇంకొక వన్ వీక్, వన్ వీక్ కాదులే. నెక్స్ట్ మంత్ మార్చి టెన్త్ వస్తే యానివర్సరీ.
నెక్స్ట్
First anniversary. హ్మ్. అంతే. ఆహ్, మా జర్నీ అయితే ఇంకా చాలా ఉంది. అంటే ఒక్కొక్కటిగా చెప్తాం. ఇదైతే ఫస్ట్ మీరు చాలామంది అడుగుతున్నారు.
అందరూ అడుగుతున్నారు అనేసి ఇప్పుడు రివీల్ చేయడం అనమాట.
అండ్
రోజు అనిపిస్తా ఉంది చెప్పాలి, చెప్పాలి, చెప్పాలని. నాకేంటంటే ఈ టిఫా స్కానింగ్ కూడా అయిపోతే కొంచెం ధైర్యంగా ఉంటుంది కదా అనేసి. లాస్ట్ మంత్ జర్నీ అది చేసాం కదా, కొంచెము ఇబ్బంది అయిందనమాట. దాని గురించి అని ఈ స్కానింగ్ తర్వాత మాకు కొంచెం హ్యాపీగా ఉంటాము, కొంచెం ధైర్యం ఉంటాము అని.
అంటే మాకు కూడా ఆ!
ఆ ధైర్యంగా ఉన్న తర్వాత అయితే ఇంకా హ్యాపీగా మీతో షేర్ చేసుకోవచ్చు అవన్నీ కూడా అని.
సో మేము మేము ముందే మీ అందరికీ ఇన్ఫార్మ్ చేసి అంటే చెప్పేసి ఆహ్, మేము జాగ్రత్తగా ఉండకుండా ఆహ్, ఏదైనా అనుకోరాంది ఏదైనా జరిగితే మళ్ళీ తర్వాత మీరే అందరూ ఇలా ఉన్నారు అలా ఉన్నారు అని చెప్పేస్తారు, అంటే కామెంట్స్ చేస్తారు. ఇంకా బ్యాడ్ అదొక మర్చిపోని చేదు జ్ఞాపకం లాంటి అలాంటివి అవుతాయి. సో అందుకే ఎలాంటిది ముందే మేమైతే బయటికి చెప్పుకోలేదు. సో అందుకే ఇన్ని రోజులు చెప్పుకోకుండా ఉండడం, ఈరోజు చెప్పడం.
అది
ఇది మా ఇవి మా బేబీకి స్కానింగ్లు ఇక్కడే ఉప్పల్లో
మొన్న ఏ నైన్టీన్త్‌న వెళ్ళామన్నమాట స్కానింగ్‌కి మేము.
ఉప్పల్లో అంకుర హాస్పిటల్లో చూపిస్తున్నాం.
ఫస్ట్ ఎన్టీ స్కానింగ్ అయింది. ఫోర్త్ మంత్ వచ్చిన వెంటనే అనమాట. ఇప్పుడైతే ఫిఫ్త్ మంత్ కదా, ఫిఫ్త్ మంత్ వచ్చిన టూ వీక్స్ తర్వాత అయితే టిఫా స్కాన్ చేశారు.
మీకు క్లియర్గా కనిపించదు, బట్ చూపించవచ్చు కదా.
చూపించవచ్చు ఏం మరి
ఏమో నువ్వే అన్నావు, నేను చాలా వీడియోస్లలో చూసినా చూపిస్తారు అని అన్నది, నాకైతే తెలియదు అన్నట్టు.
చూపిస్తారు అని.
సో ఇవి స్కానింగ్స్, ఇవే స్కానింగ్స్.
అంటే క్లియర్గా కనిపించకపోవచ్చు, మేమంటే మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు, మేము చూసాం కాబట్టి ఇవన్నీ తెలుస్తుంది.
అక్కడ హ్యాండ్, ఫింగర్స్,
ఇవి food బేబీ పాదాలు అన్నమాట. ఇవి ఇవి కూడా ఇవి పాదాలు, ఫింగర్స్ అవి.
పాదాలు,
ఇవి కనిపిస్తుంది హ్యాండ్, లెగ్స్.
హ్యాండ్.
ఇంకా ఇది హ్యాండ్ అన్నమాట. ఈ హ్యాండ్ మా బుజ్జి లోపలికి స్కాన్ చూడడానికి వచ్చినప్పుడు డాక్టర్ అన్నారు అనమాట, హాయ్ చెప్తున్నారు చూడనేసి.
హాయ్ చెప్తున్నారు చూడు కాదు, నిజంగానే హాయ్ చెప్పిండు.
చెప్పాడా?
ఆహా హాయ్ చెప్పాడు అంట నేను, బేబీ బేబీ హాయ్ చెప్పిండు. అంటే ఎలా అంటే తనకి స్కాన్ చేయడానికి వెళ్ళిపోయింది, లోపల స్కాన్ చేస్తున్నారు. చాలాసేపు ఒక టెన్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయింది
టెన్ హాఫ్ అన్ అవర్ అవుతా ఉంది దగ్గరగా.
అయింది. ఆ తర్వాత నన్ను పిలిచిళ్ళు. మా బుజ్జికి అప్పటికి అంత మామూలుగా లోపల బేబీ ఎలా ఉందో అవన్నీ చూపిస్తున్నారు. నేను వెళ్ళా, నేను వెళ్ళినప్పుడు నాకు చూపిస్తుంటే నాకు ఇలా చూపించడమే స్టార్టింగ్
ఇలా ఇలా మూవ్ చేసి హ్యాండ్స్
స్క్రీన్ మీద చూపించగానే అప్పుడే హ్యాండ్ మావాడు అంటే మావాడు మావాడు అంటున్నా అంటే జస్ట్ అది వస్తుంది బేబీ, ఆ పాప బాబా అనేది తెలియదు, బేబీ.
బేబీ ఎవరైనా మాకు ఒకటే అనమాట. అంటే ఇంకా ఫ్లోలో అలా
ఆ టైంకి చెయ్యిని ఇలా ఇలా కదుపుతుంది అన్నట్టు అటు ఇటు. అంటే మాకది హాయి లాగా జస్ట్ మేము అనుకుంటున్నాము. నాకు, నీకు కాదు నాకు
నాకు ముందే చెప్పేశారు అనమాట.
అలా నాకు ఎలాగానే అలా చెప్పడం, అది చూడడం ఫస్ట్ టైము ఒక
అంటే ఫస్ట్ టైము అలాగ చూడడం అది నేను అనుకునేదాన్ని చాలామంది ఇలా
అది కాదే నేను చెప్పేది, ఫస్ట్ టైము హాయికి ఇంత హ్యాపీనెస్ వస్తుందా అనేది ఆడ చూసా అన్నట్టు నేను అది అలా.
ఆ! అదే. ఓకే. నా ఫీలింగ్ నేను చాలా వరకు వీడియోస్ గానీ, ఫ్రెండ్స్ గానీ, ఇంట్లో రిలేటివ్స్ గానీ చెప్తా ఉంటారు గదా! ఆ ఫీలింగ్ వాళ్ళు చెప్పేది వింటేనే అ- అసలు ఆ ఆనందం వేరేలా ఉండేది. మా వరకు వచ్చిన తర్వాత ఫీలింగ్ ఎలా ఉంటుందా, ఎలా తీసుకోవాలా, ఆ హ్యాపీనెస్‌కి నిజంగానే మాటల్లో చెప్పలేమన్నమాట. ఫస్ట్ టైం నేను అలా ఈ వార్త విన్న తర్వాత మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అది అందరికీ తెలిసిందే అనుకో. కాకపోతే నేను స్కాన్‌లో బేబీని చూసేటప్పుడు, ఆ బేబీ మూవ్ అయ్యేటప్పుడు లెగ్స్ కానీ చిన్న చిన్న లెగ్స్ హ్యాండ్స్ ఫామ్ అవ్వడం చూపించారు కదా, అవి మూవింగ్ అవ్వడం కానీ అసలు నిజంగా చెప్పలేను అనమాట మాటల్లో ఆనందం. నాకైతే ఏడుపు కూడా వచ్చిందనమాట. ఒక పక్క ఏడుస్తూనే ఉన్నాను, అంటే ఆనందంతో అనమాట. అది చూసి ఇప్పుడు కూడా అలాగే ఉన్నదనుకో ఫీలింగ్, అది మాటల్లో చెప్పలేను.
సో అదన్నమాట. మీ అందరికైతే ఫైనల్గా కొంతమంది కామెంట్ చేసిళ్ళు మొన్న వీడియోకి, ఏంటది మీరు యూట్యూబ్ మెంబర్ యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అందరినీ ఫ్యామిలీ అంటారు, ఎందుకు చెప్పట్లేదు అని. చెప్పడానికి నేను ఫస్ట్ రోజు నుంచే నేను స్టార్టింగే చెప్దాం అనుకున్నా. బట్ ఇంట్లో వాళ్ళు ఉండి ఇలా చెప్పకండి ఎవరికి అది అని అంటే, ముందే చెప్పకండి అంటే చెప్పలేదు, అంతేగాని వేరే ఏం లేదు.
వేరే ఏం లేదు.
అండ్ మీరు యూట్యూబ్లో ఇప్పుడు చాలామంది చూస్తున్నారు కదా food videos, ఆ food videos అన్నీ జస్ట్ నేను తినేటి, చాలా వరకు తను అంటే తను తినదు,
చాలా వరకే నేను నిజంగానే తినట్లేదనమాట.
తినట్లేదు. జస్ట్ నేను తిని వాటికి రివ్యూ ఇచ్చేది. బిర్యానీ కానీ బయటికి వెళ్ళినప్పుడు ఇద్దరం ఎక్కడైనా కనిపించినా కూడా ఆ బిర్యానీ కూడా జస్ట్ తనకి, అంటే ఇప్పుడు మేము జాగ్రత్తగా ఉండాలి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి, వీడియో చేయాలి. సో ఏం చేస్తున్నాం అంటే food ఆడ పెట్టుకొని జస్ట్ ఇలా తీసి తిన్నట్టుగా అలా మీకు కనిపించి దాని టేస్ట్ కొంచెం టేస్ట్ చూసి దాన్ని పక్కన పడేసి మళ్ళీ సేమ్ ఇంట్లో వండుకున్నదే, అంటే తనకి జాగ్రత్తగా ఏమేం కావాలి, ఏ టైంకి ఏది అవన్నీ అయితే చూసుకుంటూ తను ఇంట్లోనే తింటుంది.
కొన్ని కొన్నయితే నేను
నేను ఒక్కరిని మాత్రం food వీడియోస్కి బయటికి వెళ్ళి చేస్తున్నా, వాయిస్ ఓవర్ ఇస్తున్నాం. సో food విషయంలో అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు, జాగ్రత్త జాగ్రత్తగా అయితే ఉంటున్నాం. food మీరు అంటే మీరు మీకు కనిపిస్తుంది కదా బిర్యానీలు అవి ఇవి తినకూడదు ఈ టైంలో అని అంటారు కదా, అవన్నీ మాకు అంటే మేము అవన్నీ చేయట్లేదు. తను జాగ్రత్తగా ఉంటుంది, నేను వీడియోస్కి food తిని రివ్యూస్ ఇస్తున్నా. సో అదన్నమాట ఫైనల్గా మీతో అందరితో అయితే షేర్ చేసుకుంటున్నాం. Thank you so much మీ అందరి లవ్ ప్రతి ఒక్కరు చాలామంది.
ల్ అవును. మీ ఆహ్, మీరు చూపించే ప్రేమకైతే మాకు ఇంకా ఇంకా హ్యాపీగా ఉందనమాట. అందుకే హ్మ్, మీరంతా మా ఫ్యామిలీ అనుకున్నాము. మీతో ఇది షేర్ చేసుకోవడం అయితే ఇంకా ఇంకా హ్యాపీగా ఉంది మాకు.
So thank you so much guys.
ఇంకా చాలా మంది
ఎప్పటికీ మీరు అందరూ మా captain Sri Y T YouTube channel family members అందరం ఒకటే.
family.
చెప్పకుండా ఉండడానికి అది ఇది అని ఏం లేదు, మీకు చెప్పాం కదా, అర్థం అవుతుందని అనుకుంటున్నాం, అర్థం చేసుకుంటారని.
మెయిన్ రీజన్ అయితే అదే.
అంతే.
ఇంకా చాలామంది చాలా జాగ్రత్తలు కూడా చెప్తున్నారు. కంగ్రాచ్యులేషన్స్ కూడా చెప్పారు ఎక్కడో కొంతమంది.
కొందరికి తెలుసు కాబట్టి కొందరు కామెంట్ కూడా చేసిళ్ళు, మాకు తెలుసు అవును చెప్పకండి పర్లేదు చెప్పకూడదులేండి ఇప్పుడు అని కూడా కామెంట్ చేసిళ్ళు. అందరికీ ప్రతి ఒక్కరికి అయితే thank you so much guys. మొత్తానికైతే చెప్పాలి చెప్పాలనుకున్నది చెప్పేసాం.
చెప్పేసి
చీకటి కూడా పడిపోయింది. సో ఈ వీడియో అయితే మరి ఇంతే. ఇది జస్ట్ ఏంటంటే చెప్పడం కోసమే, మీ అందరికీ రివీల్ కో రివీల్ చేయడం.
రివీల్ చేయడం కోసం.
మా ఫ్యామిలీ మే మా ఇద్దరి మధ్యలోకి ఇంకొకరు వస్తున్నారు, అది మ్యాటర్.
ఇంకొక చిన్న బేబీ అన్నమాట.
అంటే మేమిద్దరమే అంటే అలా అనుకోకండి, మా మమ్మీ మా డాడీ మా ఫ్యామిలీలోకి ఇంకొకరు, అది
ఇంకొక మెంబర్ యాడ్ అవుతున్నారు. మా ఫ్యామిలీస్కి అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.
మా ఫ్యామిలీలో ఫస్ట్ మా ఫ్యామిలీలో ఫస్ట్ యాడ్ అయ్యిందంటే మా అల్లుడే. అప్పటి వరకు మా చెల్లి, నేను, మా అమ్మ, మా బావ మ్యారేజ్ అయిన తర్వాత. కానీ మా ఇంట్లోకి ఒక ఒక చిన్న బాబు అంటే నా కళ్ళ ముందు వచ్చిందంటే మా అల్లుడు, తర్వాత మా బుడ్డు బుడ్డా బుడ్డది ఇద్దరిట్లో ఎవరు మొత్తానికి.
ఇప్పుడు మా ఎవరో ఒకరు అది.
So guys thank you so much, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా thank you thank you thank you so much. ఈ వీడియో అయితే మరి ఇంతే. అండ్ లవ్ you guys అందరికీ bye.
Thank you so much అందరికీ.
and మర్చిపోకుండా వీడియోకి లైక్ లైక్ కొట్టండి. అండ్ ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye bye.
అంతే. Bye bye.